అందరికీ నమస్కారం నేను మీ సినీత ప్రస్తుతం మనం బనంగానపల్లి నియోజకవర్గంలో ఉన్నాము ప్రస్తుతం ఇక్కడ కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎన్నికల పరిస్థితి ఎలా ఉంది అన్నది కనుక్కునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం రాజకీయ వేడి ఉంది ఎక్కువ వేడి ఉంది రాజకీయ రచవత్తంగా ఉంది బనగాలపల్లెలో ఫైర్ ఎమర్జెన్సీ ఫైరు బనగాలపల్లెలో రాబోయే కాలంలో యువకులకు చాలా ఇబ్బంది పడుతున్నారు యువకులు ప్రతి సంవత్సరము యువకులకు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందిగా ఉంది తల్లిదండ్రులు రైతులు కష్టపడి చదివిస్తే వాళ్ళకు ఉద్యోగాలు లేక రోడ్డు పాలు అవుతున్నారు డీజల్ రేట్లు సెంటర్ నుంచి రాష్ట్రం వరకు పక్క రాష్ట్రాల్లో తక్కువ ఉంది ఈ రాష్ట్రంలో ఎక్కువ ఉంది మరి యువకులు కానీ రైతులు కానీ చాలా కష్టాలు ఉన్నారు అతలా అయిపోయింది రాష్ట్రము ఇప్పుడు రాష్ట్రం బాగా పడాలంటే నారా చంద్రబాబు నాయుడుగా రావాలి టీడీపీ రావాలి టీడీపీ వస్తేనే ఈ యువకులకు అంత భవిష్యత్తు ఉండేది పనులు లేవు గోండా పనులు లేవు జగన్ కు అనుభవం లేక నేను పోయిన ఐదు సంవత్సరాలు కిందటే చెప్పినాను అనుభవం లేదు కానీ చెయ్యలేకపోయినారు పైనుంచి ఫ్రెండ్ ఫండు తెచ్చుకోలేకపోయినారు ఆయన ఏమి మామూలు చిన్న చిన్నవి మూడు వేలు నాలుగు వేలు పథకాలు ఇస్తే సరిపోదు యువకులు బాగుపడాలంటే సెంటర్ నుంచి డబ్బులు కొట్లాడి తేవాల కొట్లాడితే రాష్ట్రం బాగుపడుతుంది రాష్ట్రం చాలా ఇబ్బందులు ఉన్నారు అభివృద్ధి బీసీ రెడ్డి గారు పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నుండి లేని విధంగా అభివృద్ధి చేసినారు ప్రతి ఒక్క పిల్లోడు కానీ పెద్ద మనిషి కానీ ముసలోడు కానీ మట్టి రోడ్ల మీద తిరగడం లేదు మొత్తం సిమెంట్ రోడ్ల మీద అభివృద్ధి బాగా జరిగింది కానీ పైన జగన్ గాలికి వచ్చినారు అనుభవం లేదు ఆ గాలికి వచ్చినారు అయిపోయింది కానీ ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు మనకు తెలంగాణ రాష్ట్రం నుంచి మచ్చుగా ఫండ్స్ రావాలా అలగలేకపోతున్నారు ఆయన పోలవరం నిలబడిపోయింది ఒక్క కంపెనీ రాలేదు చాలా ఇబ్బందులు ఉన్నారు చంద్రబాబు నాయుడు వస్తే యువకులకంతా మళ్ళా ఉత్సాహంలో వస్తారు యువకులు చాలా ఇబ్బంది పడుతున్నారు టీడీపీకి పక్కా భూములు ఎట్లా ఇస్తారంటే ఇప్పుడు మన ఏరియాలో బోర్ నీళ్ళ కాల్వల పక్కన స్థలాలు ఉన్నాయి బయసు ఒకసారి కాల్వ తెగింది ఇలా తెగితే కొన్ని ఇళ్లలో నీళ్ళు వచ్చింటే అప్పుడు మేము నాలుగు నాలుగు వేలు అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు బీసీ జనార్ద్రెడ్డి గారు రెండు సెంట్ల స్థలం సొంత నిధులతో కొని ఇస్తామంటున్నారు ఏమి ప్రభుత్వ నాయకులు కూడా ఇస్తానంటున్నారు యూతుల నాయకులు కానీ ప్రజలు బాగవాడాల బీసీ జనతా చెప్పిన మాట నిలబెడతారు రెండు సెంట్లు పక్కా ఇస్తారు ఏమి ఆ నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ బనగల్పల్లి పట్టణ ప్రజలకు ఉంది మరి చాలా డేస్ నుంచి గెలవలేదు కదా టూ థౌజండ్ నైన్టీన్ నుంచి గెలవలేదు మరి ఇప్పుడు గెలుస్తారని నమ్మకం ఉందా హండ్రెడ్ కు హండ్రెడ్ పక్క ఉంది ఎందుకంటే ఆయన పనితనం అట్లా ఉంటుంది సొంత నిధులతో మసీదులు కానీ దర్గాలకు కానీ పేదవాళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి సాయం చేసే వ్యక్తి బీసీ జానంద్రడ్డి గారు అండ్ గట్టంలో కూడా అయినా పెళ్ళి ముస్లింలు పెళ్ళిళ్ళు పెళ్ళికారు కానీ సొంత నిధులు తెస్తున్నారు ప్లాంట్లు కానీ నీళ్ళ ప్లాంట్లు కానీ అంటే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఏదో చేద్దాం అనుకుంటే ఆపేసరి అని చెప్పి విన్నాను అదేంటండి లేదు దుల్హన్ పథకం ప్రస్తుతానికి తెచ్చినాను సొంత నిధులు తెచ్చినారు నాయన దుల్హన్ పథకంకి కానీ ఆంధ్రులకు కళ్ళు లేని వాళ్ళకి కూడా ఐదు వందలు ప్రస్తుతానికి ఇస్తున్నారు ఇప్పుడు సొంత నిధులు తెస్తున్నాను మంచి పరిపాలన చేస్తారు బీసీ జానంద్రడ్డి గారు రాబోయే కాలానికి రాబోయే మినిస్టర్ అది బనగానపల్లి ఇంకా అభివృద్ధి ఉంటుంది ప్రతి నాయకుడు రావాలా ప్రతి నాయకుడు రావాలా బనగానపల్లి బాగుపడాలా ఇప్పుడు రాబోయే కాలంలో బలగానపల్లి బాగుపడతాది చాలా ఇబ్బంది పడినాను ఇప్పుడు ఇబ్బంది పడలేదు పక్క టీడీపీఎస్